Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు అయితే మనం విజయవాడలోని పూల మార్కెట్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళ సీజను, శుభకార్యాలు హడావుడి ఎక్కువగా ఉంది కాబట్టి మనం అయితే ఈ మార్కెట్లో ఫ్లవర్స్ అయితే తీసుకోవడానికి అయితే మనం ఈ మార్కెట్కి అయితే రావడం జరిగింది. అట్లాగే ఈ మార్కెట్లో ఉన్న రకరకాల పూల గురించి మరియు దండలు, ప్రజెంట్ నడుస్తున్న బొకే మోడల్స్ ఇలాంటి మొత్తం మీకైతే ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ మనము విజయవాడ పూల మార్కెట్లో అయితే మనము రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు చాలా రకాల పువ్వులు అయితే మనకు కనబడతా ఉన్నాయి. అంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇక్కడ జనాలు కూడా చాలా ఒత్తిడిగా ఎక్కువ సంఖ్యలో అయితే ఇక్కడ ఫ్లవర్ మార్కెట్లో అయితే రావడం జరిగింది. అట్లాగే మనం ఇక్కడ వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ పూలు ఇప్పుడు ప్రజెంట్ శ్రావణ మాసం కాబట్టి రేట్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే చెప్తున్నారు. ప్రతి ఫ్లవర్ రేట్ అయితే మనకు మామూలుగా నార్మల్గా ఉండేదానికంటే డబుల్ రేట్ అయితే ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. అంటే వాటికి డిమాండ్ ఈ సీజన్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి రేటు కూడా అట్లాగే పెంచడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ మనకు వచ్చేటప్పటికి ఫ్లవర్ డెకరేషన్ ఉంది కాబట్టి ఈవెంట్స్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటికి సంబంధించిన ఫ్లవర్స్ కోసం అయితే మనం ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు గులాబీల్లోనే చాలా రకాల గులాబీలు అయితే మనకు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. రెడ్, ఎల్లో, అలాగే మనకు వైట్, ఇలాంటి చాలా రకాల గులాబీ కలర్స్ అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి ఇది డెకరేషన్ షాప్ ఫ్రెండ్స్. ఇది అంటే ఈ డెకరేషన్ సంబంధించిన మెటీరియల్స్ మొత్తం ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేటప్పుడు మనకు లిల్లీ పూలు, బంతి పూలు, గులాబీలు ఇలాంటి కేజీల్లో అయితే మనకి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఎక్కడ అంటే ఈ ప్లేస్లో వచ్చేటప్పటికి మనకు కేజీల్లో అయితే దొరుకుతుంది. అదే మనము బంతి పూలు మామూలుగా తీసుకోవాలనుకుంటే దండల లెక్కన, మూరల లెక్కన అమ్మటం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రాస్ కానీ అట్లాగే డెకరేషన్కి సంబంధించిన ఫ్లవర్స్, అంటే వీటిని ఇక్కడ మనకు కనబడుతున్న పూలు వచ్చేటప్పటికి జరబరా పూలు అంటారు ఫ్రెండ్స్. ఇవి అంటే ఫ్లవర్ డెకరేషన్కి అయితే వాడడం జరుగుతుంది. అలాగే మనం ఇక్కడ పెళ్లి కూతురు తర్వాత శుభకార్యాలకు కావాల్సిన పూల జడలు కూడా ఇక్కడ అల్లి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఏ సైజులో కావాలి, ఏ మోడల్లో కావాలి అనేది వీళ్ళ దగ్గర క్యాట్లాగ్ అయితే, అంటే ఒక పుస్తకం అయితే ఇక్కడ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన మనము ఆర్డర్ ఇచ్చుకుంటే మోడల్ చూసుకొని దాని కాస్ట్ చెప్పి ఇది ఆర్డర్ మీద తయారు చేసి అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దండలు కూడా వీళ్ళు లేటెస్ట్గా చాలా కొత్త కొత్త రకాల మోడల్స్తో అయితే వీళ్ళు మనకు రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా తమ ఇళ్లలో జరిగే శుభకార్యాలకు తామే స్వయంగా డెకరేషను చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేసి రా మెటీరియల్ ఇక్కడ తీసేసుకొని మనము సొంతంగా డెకరేషన్ చేసుకున్నట్లయితే మనకు చాలా ఖర్చు అనేది తగ్గుతుంది. అంటే బయట ఈవెంట్స్ మేనేజర్లకు, డెకరేషన్ చేసే వాళ్లకు మనము పిలిపించినట్టయితే ఎక్కువగా కాస్ట్ డిమాండ్ చేస్తారు. కాబట్టి మనం సొంతంగా ఇంట్లో శుభకార్యాలు జరుపుకునేటప్పుడు అంటే గుమ్మాలకు దండలు కానీ, తర్వాత చిన్న చిన్న ఇంట్లో ఏమన్నా స్టేజీ కావాలంటే వెనకాల బొకేలు కానీ ఇలాంటివి మనము ఇక్కడ నుంచి రా మెటీరియల్ అంటే గ్రాస్ కానీ మనకు పువ్వులు ఇక్కడ ఏ రకం కావాలన్నా ఆ రకం పువ్వులు అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చామంతులు అయితే చాలా స్పెషల్గా ఇక్కడ చాలా రకాల కలర్స్తో అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. డెకరేషన్కి అయితే మాత్రం చామంతులు చాలా చక్కగా మనకు యూజ్ అవుతాయి. లుకింగ్ కూడా చాలా అందంగా కనబడటం జరుగుతుంది. అట్లాగే గులాబీ పూలను కూడా మనం వెనకాల బ్యాక్గ్రౌండ్కి అప్లై చేసుకోవచ్చు. చాలా చక్కగా నీట్గా అయితే మనకు కనబడటం జరుగుతుంది.